Yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు, చిన్నారులకు సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలపై ప్రత్యేక శిక్షణ అందించామని, ఈ శిక్షణలో అద్భుత ప్రతిభ కనబరిచిన వారికి yoga దినోత్సవం రోజున బహుమతులు ప్రదానం చేస్తామని తెలిపారు. కర్నూలు జిల్లా అవుట్డోర్ స్టేడియంలో విద్యార్థులకు యోగాపై అద్భుతంగా శిక్షణనిస్తున్నారు. విద్యార్థులలోని సృజనాత్మకతను పెంపొందించే విధంగా, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపే విధంగా yoga అనేది అద్భుతంగా ఉపయోగపడుతుందని yoga శిక్షకులు మునిస్వామి తెలిపారు.
అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని దానికి సంబంధించినటువంటి yoga పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీసుకురావడం కోసం మన కర్నూలు ఉన్నటువంటి అవుట్డోర్ స్టేడియంలో yoga కాంపిటీషన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్స్లో పాల్గొన్నటువంటి పిల్లలందరికీ కూడా దానిలో వచ్చినటువంటి ఫస్ట్ వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కాంపిటీషన్స్ వలన ఇతరులు కూడా ఎక్కువగా నేర్చుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎటువంటి రోగాలు ఉన్నా కూడా ఈ ఆసనాస్ వలన బాగా ఉపయోగం ఉంటుంది. అలాగే దాంతోపాటు సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు చేయడం వలన కూడా హెల్త్ బాగా ఆరోగ్యంగా ఉంటుంది.
ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో yoga ధ్యానం చేయడం ద్వారా మనిషి శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారై, అంతేకాకుండా శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి అనారోగ్య సమస్యలు దరిచేరవని తెలిపారు. అంతేకాకుండా ప్రతిరోజు yoga ధ్యానం చేయడం ద్వారా ప్రకృతి నుంచి ఏర్పడే విపత్తులను సైతం ఎదుర్కొనే శక్తి మనకు లభిస్తుందని సూచించారు. కావున ప్రతి ఒక్కరూ yoga ధ్యానం చేయడం అలవాటు చేసుకోవాలని సూచించారు.